Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము రైతు బంధు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న టైం అయితే మనకు వచ్చేసింది. రైతులకైతే ఇది మంచి శుభవార్తగానే చెప్పొచ్చు. రైతు బంధు నిధులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. అసలు ఎన్ని ఎకరాల వాళ్లకు రిలీజ్ చేశారనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాం.
వీడియో
చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. వీడియోని దయచేసి లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. విషయంలోకి వెళ్తే రైతు బంధు చెల్లింపులను ఈ నెలలోనే పూర్తి చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందనే తెలుస్తుంది. అయితే ఈ లెక్కలో ఒక ఆసక్తికరమైన అంశం అయితే బయటికి వచ్చింది. అదేంటో చూద్దాం. రాష్ట్రంలో యాభై మూడు పాయింట్ అరవై లక్షల మంది రైతుల పేరిట అరవై ఎనిమిది పాయింట్ యాభై రెండు లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉంది.
ఉంది.
ఇందులోనూ అత్యధికంగా ఎకరం భూమి ఉన్న రైతులే ఉన్నారు. ఇరవై రెండు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల పది మంది ఉన్నారు. అయితే రెండెకరాల భూమి ఉన్న రైతులు పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు. అయితే మూడు ఎకరాల భూమి ఉన్న రైతులు పదకొండు లక్షల ముప్పై వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు. కొంతమంది ఎకరాలు తమ వద్ద ఉంచుకొని అవి బయటకు తెలియకుండా రైటు ప్రైవసీ పెట్టుకొని కనిపించకుండా అయితే దాచుకుంటున్నారు.
ది
రైతు బంధు ఎన్ని ఎకరాల లోపు వాళ్ళకు జమ చేశారో చూద్దాం. యాసంగి పంట సహాయానికి ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు వరకు భూమి ఉన్న వారికైతే యాభై మూడు పాయింట్ అరవై లక్షల మంది రైతులకు మూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు పాయింట్ ఆరు కోట్ల రైతు బంధు అయితే ఇచ్చారు.
ఒకటి
ఈ మేరకు వారి బ్యాంకు ఖాతాల్లో అయితే జమ చేశారు. ఈ విషయం రైతు బంధు నిధులు విడుదల లెక్కల్లో అయితే స్పష్టమవుతోంది. ఏ జిల్లా వారికి ఎక్కువగా రైతు బంధు నిధులు జమ అయ్యాయో మనం చూద్దాం. నల్గొండ జిల్లా వాళ్ళకైతే ఎక్కువగా రైతు బంధు నిధులు జమ అయినట్లు తెలుస్తుంది. తర్వాతి స్థానంలో ఖమ్మం ఉన్నట్లు తెలుస్తుంది.
ది
జిల్లా వారికి అయితే అతి తక్కువగా రైతు బంధు జమ అయినట్లు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ రియల్ ఎస్టేట్ కారణంగా అయితే చాలా తక్కువగా ఉన్నాయని అయితే అలా తక్కువ మందికి రైతు బంధు జమ చేసినట్లు తెలుస్తుంది.
అయితే
నెక్స్ట్ ములుగు జిల్లాలో కూడా వ్యవసాయ భూములు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ అడవులు అత్యధికంగా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా చాలా తక్కువ రైతు బంధు రిలీజ్ చేసినట్టు అయితే తెలుస్తుంది.
ప్రభుత్వ
ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల్సి ఉండడంతో తాత్కాలికంగా రైతు బంధు డబ్బులను అయితే రైతుల ఖాతాలో జమ చేసే కార్యక్రమం అయితే నెమ్మదిగా జరిగినట్లయితే తెలుస్తుంది. ఈ మేరకు జనవరి ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటవ తేదీలో రైతు బంధు ఖాతాల్లో అయితే జమ చేయలేదని తెలిసింది. తిరిగి సోమవారం నుంచి రైతు బంధు డబ్బులను అయితే నాలుగు ఎకరాల పైన భూమి ఉన్న రైతుల ఖాతాలో అయితే రైతు బంధు నిధులు జమ చేస్తున్నట్లు తెలుస్తుంది.
నాలుగు నాలుగు
నాలుగు ఎకరాల పైబడి ఉన్న భూమి ఉన్న రైతులైతే సంఖ్య తక్కువగానే ఉంటుంది, కానీ భూ విస్తీర్ణం అత్యధికంగా ఉంటుంది. రాష్ట్రంలో సాగు అవుతున్న భూమిలో ఎక్కువ శాతం భూమి ఈ రైతుల వద్దనే ఉంది. దాదాపు ఎనభై లక్షల ఎకరాల భూమికి ఇంకా రైతు బంధు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలోనే రైతు రైతులందరికీ రైతు బంధు నగదునైతే జమ చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించినట్లయితే సమాచారం తెలుస్తుంది.
ఆరు
ఇప్పటి వరకు అయితే నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రైతు బంధు నిధులు విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. నాలుగు ఎకరాల పైన ఉన్న వారికైతే సోమవారం నుంచి నిధులైతే జమ చేస్తారని తెలుస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.